హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను వెజిటేబుల్ బ్రెడ్ పఫ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఆలు క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు ఏ వెజిటేబుల్స్ అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనం స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలు క్యారెట్ని చక్కగా ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకొని వేయించుకున్న ఉల్లిపాయల్లో వేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని చక్కగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ ముక్క నిమ్మకాయ పిండేసుకొని ఇదంతా పూర్తిగా చల్లారేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కర్రీని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మనం బ్రెడ్ని తీసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను హోల్ వీట్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఏ బ్రెడ్ అయినా వాడుకోవచ్చు. ఎలా బ్రెడ్ని చక్కగా 2 చేతులతో ప్రెస్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని బ్రెడ్ అంతా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా చీజ్ స్లైస్ పెట్టేసుకొని మరొక బ్రెడ్తో క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మరొక బ్రెడ్ తీసుకొని దాన్ని కూడా చక్కగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్కి 4 సైడ్స్ ఇలా లైట్గా వాటర్ అప్లై చేసేసుకొని తడుపుకోవాలండి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ని ఇలా మొత్తం కవర్ చేసేసుకొని నాలుగు వైపులా చక్కగా ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకు బ్రెడ్ పఫ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్ని పఫ్స్ లాగా రెడీ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ చక్కగా వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక్కొక్కటిగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ పఫ్స్ని పెట్టుకొని రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా రెండు వైపులా వేయించుకుంటే మనకు వేడివేడిగా బ్రెడ్ పఫ్స్ అనేవి రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.